చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్ని సార్లు వస్తా అని చెప్పినా ఒప్పు నుంచి తొమ్మిది గంటలు ఒకటే నువ్వు అడవి పడుగుడు ఇటుది పడుగుడు తిర్లమర మరల తిరులేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి నేను కుల్ల కులే చెప్పిన ఇప్పుడు హరీష్ చెప్పినాడు గారు చెప్పినా ఈ ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడమే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించిన ఒక్క రూపాయి కాదు కదా ఒక పైస కూడా అవినీతి జరగలేదు ఇటుకెళ్లి పైస పోయింది అక్కడ ఉన్నది ఇట్లా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులు అడిగిన సమాధానం లేదు మెమ్మె బెబ్బెబ్బే ఏంటి అంటే ఫైల్ ఇటు పోయిందా ఇటుకెళ్లి పోయిందా నువ్వు కుడిసేపులకు వెళ్లించినావో పైసలు ఎడమ ఎడమచేపులకెళ్లిచ్చినావో పైసలు అని చెప్పి పనికిమాలిన ప్రశ్నలు తప్ప చిటినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఇది లొట్టఫీస్ కేసు ఈయన ఒక లొట్టఫీస్ ముఖ్యమంత్రి ఏది కాలనీలతో ఏం చేయరాదు పరిపాలన చేత కాదు పరిపాలన చేత కాదు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు అందుకే దద్దమ్మ రాజకీయంతో ఒక దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు